అదే పనిచేస్తారు కదా. లేవా? దాన్ని ఎవరో ఒకళ్ళు ఇద్దరు, మీరు ఇద్దరు, వాళ్ళ పిల్లలు లోపల ఉంటారా?
లేదా అమ్మాయిలతో డ్రెస్ అవుతున్నా.
నేను వార్డెన్స్ మీరు రండి, నేను మాట్లాడతాను. సరే, అన్నం తినేటప్పుడు చెప్పండి. మీరు నా పక్కన కూర్చొని మీరు చెప్పాలి, నా పక్కన కూర్చొని చెప్పండి. అవును, తిట్టలే మిమ్మల్ని. టమాటా బాత్ పెట్టిస్తాను చెప్పా కదా, టమాటా బాత్ బాగుంటుంది. ఒక ఒక వారం అది ఒక ఒక వారం మా స్టాఫ్తో మాట్లాడతారంటే మొత్తం టౌన్లో మా బిల్డింగ్ బాగుంది. ఇది కొన్ని అద్దె బిల్డింగ్ బాగాలేదు. ఇంతకుముందు రిపేర్కి ఎయిటీ ల్యాక్స్ ఇచ్చాం. మీరే చేస్తారు ఎప్పుడు కూడా. ఓకే, ఒకటి మేయర్ గారు ఉన్నారు. ఇంకెవరెవరు ఉంటారు? అక్కలు ఏం చేస్తున్నారు? నర్సింగ్ ఎక్కడ ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు? అయితే మన ధర్మం ధర్మం మళ్ళీ బ్యాచ్ వస్తాం గవర్నమెంట్. రెండు అక్కలు చదువుతున్నారు. మార్కులు
నువ్వు చూపిస్తే వేరు, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళు అంతా ఉంటుంది, వాళ్ళకి దొబ్బుకో.
ఫోర్ ఫార్టీ వస్తుంది ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫార్టీకి ఫోర్ ఫార్టీకి బాగానే ఉంది. ఇందాక ఎక్కడ చదివా కదా రెడ్ బుక్.
అందరూ మార్చేశారా? అది మార్చారు. తర్వాత ఇప్పుడు కలెక్టర్ గారిని ఆ మైనర్ రిక్వెస్ట్ కూడా ఇచ్చాం. అన్నిటికీ రేపు మస్కిటో నెట్లు, ఆర్ఓ ప్లాంట్స్ మొత్తం ఇస్తున్నాం. పిల్లల మెనూలో కొన్ని మార్పులు అడిగారు. ఉన్నదానిలో ఉన్న వాళ్ళు ఉప్మా బదులు టమాటా బదులు వాళ్ళకి ఏం కావాలో చేసి పెట్టచ్చు కదా, అది పెద్ద ఇబ్బంది అయిన పరిస్థితి కాదు కదా మీకు. రెండోది, కొంచెం క్వాలిటేటివ్గా వంట ఉంది, మీకు వంట తెలిసిన వాళ్ళే, కొంచెం క్వాలిటేటివ్గా టేస్ట్గా లేదని ఏమైనా ఉన్నప్పుడు, అంటే నేను నేను తింటున్నాను, ఇందాక చూసుకుని బాగానే ఉన్నాయి, కానీ ఒక కొన్ని ఐటమ్స్ ఒక వంట ఒకటి రెండు బాగుండట్లేదు అన్నప్పుడు మీరు క్వాలిటేటివ్గా చేసిన దాంట్లో మీరు ఉండొచ్చు కదా, వంట దగ్గర ఎలా ఉండాలి కదా. తర్వాత ట్యాబ్లెట్స్ మొత్తం కాకుండా కొన్ని ట్యాబ్లెట్స్ ఫ్లోర్కి ఒకళ్ళ దగ్గర పెట్టండి. ఫార్మసీ స్టూడెంట్స్, ల్యాబ్ వాళ్ళు ఉన్నారు కదా, పెట్టి ఎవరికి ఇచ్చినా ఒకటి రెండు ట్యాబ్లెట్, ఒక ట్యాబ్లెట్ మించి ఇవ్వటం లేదు, ఒకటి రెండు ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే తగ్గకపోతే హాస్పిటల్ పంపించేయండి. ఇక్కడ జనరల్ హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ పక్కనే ఉంది, దగ్గరే అది అర్బన్ అర్బన్ హెల్త్ సెంటర్. తర్వాత మీ సచివాలయానికి సంబంధించి ఇక్కడ ఒక ఏఎన్ఎం ఉంటుంది, అమ్మాయిని కాల్ ఫర్ చేయండి. ఎక్కువ మంది పిల్లలు బాగాలేకపోతే వాళ్ళు పిల్లలు ఉండే ఉదయం రాత్రి రెండు అవసరం ఎగ్జామ్స్ చూపిస్తాను అమ్మాయి డ్యూటీ టైమింగ్స్, పిల్లలు ఉండే టైమింగ్స్, ఇలాంటి హాస్టల్స్ ఉన్న ఏరియాలో నోట్ చేసుకుని బయట వాళ్ళకి ఒక మధ్యాహ్నం టైం ఎగ్జామ్ నుంచి ఆ పిల్లలు ఉన్న టైంలో రమ్మని చెప్తాం, లేదా ఎక్కువ మంది పిల్లలు చెప్పండి, ఉదయాన్నే వచ్చి వస్తారు. పరివర్తన భవన్లో ఉన్నటువంటి social welfare post matric girls హాస్టల్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఉన్నటువంటి పరిసరాల్లో కొంచెం పరిశుభ్రమైన వాతావరణం, బాత్రూమ్స్ దగ్గర వాటి దగ్గర ఇంప్రూవ్ చేయాల్సి ఉన్నాయి. వాటి మీద కూడా తొందరలో చేయించేందుకు కలెక్టర్ గారికి కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా పిల్లల్ని చక్కగా చదువుకొని మంచి స్థితిలో ఉండాలని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, వాటి గురించి వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీంతో పాటుగా రేపు హాస్టల్స్లో ఇంతకుముందు వరకు ఎప్పుడూ లేదు, అవుట్సోర్సింగ్ విధానంలో టాయిలెట్స్ క్లీనింగ్కి, శానిటేషన్కి కూడా వర్కర్స్ని తీసుకోవడానికి కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. Not only social welfare, అన్ని హాస్టల్స్లో కూడా ఈ విధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా నిర్మించేదానికి ఇచ్చున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో అవి పెట్టడం వల్ల మనం క్లీనింగ్నెస్, హైజీనిక్ కండిషన్ ఏర్పాటు చేసుకోవచ్చు. దాంతోపాటుగా ప్రతి హాస్టల్ కూడా సర్వైలెన్స్ కోసం సీసీ కెమెరాల్ని పది వందల యాభై హాస్టల్ ఏర్పాటు చేసే దానికోసం టెండర్లు కూడా పిలుచున్నారు. అది పూర్తయిన తర్వాత అన్ని హాస్టల్స్లో కూడా సీసీ కెమెరాలు పెట్టి మనం సెంట్రలైజ్డ్గా ఏఐ ద్వారా అనాలిసిస్ చేసేదానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చినారు. దాని విధంగా చర్యలు తీసుకుంటున్నాం.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి రెండు వందల మూడు కోట్ల రూపాయలు రిపేర్లు కేటాయించడం జరిగింది. దానిలో చాలా వరకు చాలా చోట్ల రాష్ట్రంలో హాస్టల్స్ బాగాని, వాటిలో ఇంకా కొంచెం మస్కిటో నెట్స్, కొన్ని చోట్ల ఇక్కడ కూడా ఇల్యూమినేషన్ లైటింగ్ అలా ఉన్నాయి. ఇవన్నీ చేస్తూ అన్ని చోట్ల కూడా అన్ని హాస్టల్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేసే విధంగా పరిపాలనా అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా రెండు ఏర్పాటు చేస్తున్నారు, ఇంకో ఒకటి కూడా అవసరం అన్నారు, దాన్ని కూడా నేను మంజూరు చేస్తానని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. ఈరోజు పిల్లలకి కావలసిన సౌకర్యాలు అదే గురుకుల పాఠశాల కావచ్చు, అదేవిధంగా హాస్టల్స్లో కావచ్చు, వీళ్ళందరికీ అట్లా శ్రద్ధ కోసం మా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని తెలియజేసుకుంటూ కొత్తగా నూట ఐదు కోట్ల రూపాయలతో ఇరవై తొమ్మిది హాస్టల్ భవనాలు నిర్మాణం చేస్తున్నాం. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో రిపేర్స్కి వాటన్నిటికీ కూడాను రెండు వందల మూడు కోట్లు, కొత్త బిల్డింగ్లు కట్టడానికి నూట ఐదు కోట్లు కేటాయించడమే కాకుండా ఈరోజు బియ్యం నాణ్యమైన బియ్యం ఇవ్వడం జరిగింది. పిల్లలు కొన్ని వంటకాల్లో కొన్నింటిలో రుచి తక్కువగా ఉందని చెప్తే వార్డెన్స్ కూడా సూపర్వైజ్ చేయమని చేయమన్నాం. తిరుపతిలో కల్నరీ ఇన్స్టిట్యూట్లో ఇప్పటివరకు దక్షిణ చిత్తూరు దగ్గర నుంచి కొన్ని జిల్లాల వంట వాళ్ళందరూ కూడా ఐదు రోజులు రెసిడెన్షియల్ కోచింగ్ ఇచ్చి quality of cooking and nutrition value ఉన్న కుకింగ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ బ్యాచ్ చూసుకొని గుంటూరు వాళ్ళు కూడా పంపించమని చెప్పేసి నేను డీడీతో చెప్పడం జరిగింది. అంటే ప్రతి దానిలో కూడా వంట వాళ్ళ శిక్షణ దగ్గర నుంచి మా ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటుంది. పిల్లలకి ఇచ్చేటువంటి దానిలో కూడా మేము యూపీఎస్సీ కోచింగ్ మూడు సెంటర్లు వైజాగ్, విజయవాడ, తిరుపతిలో స్టార్ట్ చేయడం జరిగింది. మొన్ననే బిఎస్ఆర్బి, అదేవిధంగా ఆర్ఆర్బి, అదే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కూడా కోచింగ్ ఇవ్వడం జరిగింది. అంతకుముందు టీచర్స్ డిఎస్సి కోచింగ్ ఇస్తే నాలుగు వందల పైచిలకు ఇస్తే రెండు వందల యాభై మందికి ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. నీట్, ఐఐటి అకాడమీలు కూడా మూడు నుంచి పది పెంచడం జరిగింది. త్రుటిలో ఎంబీబీఎస్ మిస్ అయిన విద్యార్థులకి బయట కోచింగ్ తీసుకోవాలంటే ఆర్థికపరమైన ఇబ్బంది ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు వాళ్ళకు కూడాను లాంగ్ టర్మ్ రెసిడెన్షియల్ కోచింగ్ విజయవాడలో ఏర్పాటు చేశాము. అరవై మూడు మంది అక్కడ శిక్షణ పొందుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఎక్కువ మంది పేద పిల్లలు ఐఐటి, ఎన్ఐటి, అదేవిధంగా ఎంబీబీఎస్లో చేర్పించాలని ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు. లాస్ట్ టైము ఎప్పుడైతే రెండు వేల పదిహేడులో ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి ఈ అకాడమీస్ నీట్ మూడు ఉన్నాయో వాటిని ఈరోజు పెంచడం జరిగింది. ఎక్కువగా ఈ రిజల్ట్ బేర్ చేసుకొని క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ ఉండాలి. ప్రతి ఎంప్లాయ్, ప్రతి స్టూడెంట్ కూడా డ్రాప్ అవుట్ కాకుండా మంచి ఉన్నత స్థితిలో ఉండాలని ముఖ్యమంత్రి ఆకాంక్ష మేరకు మేము కృషి చేస్తున్నామండి.
సార్, కొంతమంది పిల్లలు కూడా ఫుడ్ సరిగా లేదు, క్వాలిటీ లేదు అండ్ చిక్కీ అవుట్డేటెడ్ కూడా పెడతా అని చెప్పేసి కూడా కంప్లైంట్ ఇస్తా ఉన్నారు. దీని మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు?
ఇప్పుడే నా దృష్టికి పిల్లలు చెప్పారు, మీరు మీకు చెప్పినట్లుగానే చిక్కీలు మొన్న ఎప్పుడో డేట్ అయిపోయింది వచ్చినాయని చెప్పారు. నేను ఇప్పుడు చూస్తే అయితే ప్రస్తుతం డేట్ ఉన్నాయి, దాని మీద పాతది సప్లై ఎలా ఉంది, డేట్ ఏంటి అది కూడా నేను ఒకసారి ఎంక్వైరీ చేయించి అలాంటి సంఘటన జరిగి ఉంటే దాని మీద కూడా చర్యలు తీసుకుంటాం. కుకింగ్లో కూడా ఇప్పుడే మీకు చెప్పాను, కొన్ని వంటలు మాకు కొద్దిగా ఇష్టం లేదని అంటే నేను వార్డెన్స్ కూడా మీరు కూడా వాళ్ళ ట్రైనింగ్ మీరు సూపర్వైజర్ వంట చేయమన్నాను. దాంతోపాటు తిరుపతిలోని కలనరీ ఇన్స్టిట్యూట్లో, అది ఇంటర్నేషనల్ కుకింగ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్, అక్కడ ఇప్పటికే ప్రకాశం జిల్లా వారికి ట్రైనింగ్ ఇచ్చాం. గుంటూరు వాళ్ళకు కూడా ట్రైనింగ్ తీసుకోమని చెప్పేసి ఇప్పిస్తామని మొత్తం ఎంటైర్ స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తున్నాం. శానిటేషన్ కూడా మేము మెరుగైన చర్యలు తీసుకుంటున్నామండి.
Thank you.
పనిచేస్తుంది కదా, లేవా? దాన్ని ఎవరో ఒకళ్ళు ఇద్దరు, మీరు ఇద్దరు పిల్లలు లోపల ఉంటారా? బయటికి పిలిచారే ఎవరుంటే ఫోటోగ్రాఫర్ నేను గార్డెన్స్ మీరు అన్నీ నేను సరే అన్నం తినేటప్పుడు చెప్పండి. మీరు నా పక్కన కూర్చొని మీరు చెప్పాలి, నా పక్కన కూర్చొని చెప్పండి. అవును తింటారులే మిమ్మల్ని. టమాటా బాత్ పెట్టిస్తాను చెప్పా కదా, టమాటా బాత్ బాగుంటుంది. ఒక ఒక వారం అది ఒక ఒక వారం మా స్టాఫ్తో మాట్లాడతారంటే రెండు నిమిషాలు. మొత్తం డౌన్ అయినా మా బిల్డింగ్ బాగుంది. ఇది కొన్ని అద్దె బిల్డింగ్ బాగాలేదు. ఇంతకుముందు రిపేర్కి ఎయిటీ ల్యాక్స్ ఇచ్చారు. మీరే చేస్తారు ఎప్పుడు కూడా మీరు ఎవరున్నారు? అమ్మాయి ఎక్కడ ఇంతమంది చెప్పే కదా ఇంకెవరెవరు ఉంటారు? అక్కలు ఏం చేస్తున్నారు? నర్సింగ్ ఎక్కడ ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారు? అయితే మన ధర్మం ధర్మం మళ్ళీ బ్యాచ్ వస్తాం గవర్నమెంట్.
రెండు అక్కడ
నువ్వు చూపిస్తే వేరు, వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు అంతా ఉంటుంది, వాళ్ళకే దొరుకుతుంది.
కింద వస్తుంది ఫోర్ ఫార్టీకి బాగానే ఉంది. ఎక్కడ ఎక్కడ నువ్వే కదా రెడ్ బుక్ అందరూ మార్చేశారా? అది మార్చారు. తర్వాత ఇప్పుడు కలెక్టర్ గారిని ఆ మైనర్ రిపేర్స్ కూడా ఇచ్చాం. అన్నిటికీ రేపు మస్కిటో నెట్లు, ఆర్ఓ ప్లాంట్స్ మొత్తం ఇస్తున్నాం. పిల్లల మెనూలో కొన్ని మార్పులు అడిగారు. ఉన్నదానిలో ఉన్న వాళ్ళు ఉప్మా బదులు టమాటా బదులు వాళ్ళకి ఏం కావాలో చేసి పెట్టచ్చు కదా, అది పెద్ద ఇబ్బంది అయిన పరిస్థితి కాదు కదా మీకు. రెండోది కొంచెం క్వాలిటేటివ్గా వంట ఉంది, మీకు వంట తెలిసిన వాళ్ళే, కొంచెం క్వాలిటేటివ్గా టేస్ట్గా లేదని ఏమైనా ఉన్నప్పుడు అంటే నేను తింటున్నాను, ఇందాక చూసుకుని బాగానే ఉన్నాయి, కానీ ఒక కొన్ని ఐటమ్స్ ఒక వంట ఒకటి రెండు బాగుండట్లేదు అన్నప్పుడు మీరు క్వాలిటేటివ్గా చేసిన దానిలో మీరు ఉండొచ్చు కదా, వంట దగ్గర ఎలా ఉండాలి కదా. తర్వాత ట్యాబ్లెట్స్ మొత్తం కాకుండా కొన్ని ట్యాబ్లెట్స్ ఫ్లోర్కి ఒకళ్ళ దగ్గర పెట్టండి. ఫార్మసీ స్టూడెంట్స్ ల్యాబ్ వాళ్ళు ఉన్నారు కదా, పెట్టి ఎవరికి ఇచ్చినా ఒకటి రెండు ట్యాబ్లెట్, ఒక ట్యాబ్లెట్ మించి ఇవ్వటం లేదు, ఒకటి రెండు ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే తగ్గకపోతే హాస్పిటల్ పంపించేయండి. ఇక్కడ జనరల్ హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ పక్కనే ఉంది, దగ్గరే అది అర్బన్ అర్బన్ హెల్త్ సెంటర్. తర్వాత మీ సచివాలయానికి సంబంధించి ఇక్కడ ఒక ఏఎన్ఎం ఉంటుంది, అమ్మాయిని కాల్ ఫర్ చేయండి. ఎక్కువ మంది పిల్లలు బాగాలేకపోతే వాళ్ళు పిల్లలు ఉండే ఉదయం రాత్రి రెండు అవసరం ఎగ్జామ్స్ ఇప్పిస్తాను అమ్మాయి డ్యూటీ టైమింగ్స్, పిల్లలు ఉండే టైమింగ్స్ ఇలాంటి హాస్టల్స్ ఉన్న ఏరియాలో నోట్ చేసుకుని బయట వాళ్ళకి ఒక మధ్యాహ్నం టైం ఎగ్జామ్ నుంచి ఆ పిల్లలు ఉన్న టైంలో రమ్మని చెప్తాను, లేదా ఎక్కువ మంది పిల్లలు చెప్పండి, ఉదయాన్నే వచ్చి చూస్తారు. పరివర్తన భవన్లో ఉన్నటువంటి social welfare post matric girls హాస్టల్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఉన్నటువంటి పరిసరాల్లో కొంచెం పరిశుభ్రమైన వాతావరణం, బాత్రూమ్స్ దగ్గర వాటి దగ్గర ఇంప్రూవ్ చేయాల్సి ఉన్నాయి. వాటి మీద కూడా తొందరలో చేయించేందుకు కలెక్టర్ గారికి కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా పిల్లల్ని చక్కగా చదువుకొని మంచి స్థితిలో ఉండాలని ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, వాటి గురించి వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీంతో పాటుగా రేపు హాస్టల్స్లో ఇంతకుముందు వరకు ఎప్పుడూ లేదు, అవుట్సోర్సింగ్ విధానంలో టాయిలెట్స్ క్లీనింగ్కి, శానిటేషన్కి కూడా వర్కర్స్ని తీసుకోవడానికి కూడా ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. Not only social welfare, అన్ని హాస్టల్స్లో కూడా ఈ విధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా నిర్మించేదానికి ఇచ్చున్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో అవి పెట్టడం వల్ల మనం క్లీనింగ్నెస్, హైజీనిక్ కండిషన్ ఏర్పాటు చేసుకోవచ్చు.
దాంతోపాటుగా ప్రతి హాస్టల్ కూడా సర్వైలెన్స్ కోసం సీసీ కెమెరాల్ని పది వందల యాభై హాస్టల్ ఏర్పాటు చేసే దానికోసం టెండర్లు కూడా పిలుచున్నారు. అది పూర్తయిన తర్వాత అన్ని హాస్టల్స్లో కూడా సీసీ కెమెరాలు పెట్టి మనం సెంట్రలైజ్డ్గా ఏఐ ద్వారా అనాలిసిస్ చేసేదానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చినారు. దాని విధంగా చర్యలు తీసుకుంటున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి రెండు వందల మూడు కోట్ల రూపాయలు రిపేర్లు కేటాయించడం జరిగింది. దానిలో చాలా వరకు చాలా చోట్ల రాష్ట్రంలో హాస్టల్స్ బాగాని, వాటిలో ఇంకా కొంచెం మస్కిటో నెట్స్, కొన్ని చోట్ల ఇక్కడ కూడా ఇల్యూమినేషన్ లైటింగ్ అలా ఉన్నాయి. ఇవన్నీ చేస్తూ అన్ని చోట్ల కూడా అన్ని హాస్టల్లో ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేసే విధంగా పరిపాలనా అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా రెండు ఏర్పాటు చేస్తున్నారు, ఇంకో ఒకటి కూడా అవసరం అన్నారు, దాన్ని కూడా నేను మంజూరు చేస్తానని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. ఈరోజు పిల్లలకి కావలసిన సౌకర్యాలు అదే గురుకుల పాఠశాల కావచ్చు, అదేవిధంగా హాస్టల్స్లో కావచ్చు, వీళ్ళందరికీ అట్లా శ్రద్ధ కోసం మా ప్రభుత్వం చిత్తశుద్ధి ఉందని తెలియజేసుకుంటూ కొత్తగా నూట ఐదు కోట్ల రూపాయలతో ఇరవై తొమ్మిది హాస్టల్ భవనాలు నిర్మాణం చేస్తున్నాం. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో రిపేర్స్కి వాటన్నిటికీ కూడాను రెండు వందల మూడు కోట్లు, కొత్త బిల్డింగ్లు కట్టడానికి నూట ఐదు కోట్లు కేటాయించడమే కాకుండా ఈరోజు బియ్యం నాణ్యమైన బియ్యం ఇవ్వడం జరిగింది. పిల్లలు కొన్ని వంటకాల్లో కొన్నింటిలో రుచి తక్కువగా ఉందని చెప్తే వార్డెన్స్ కూడా సూపర్వైజ్ చేయమని చేయమన్నాం. తిరుపతిలో కల్నరీ ఇన్స్టిట్యూట్లో.